అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను ఎట్లా decoration చేసుకున్నా అండ్ వినాయకుడిని ఎట్లా తయారు చేసుకున్నా అనేది చూసేద్దాం. అండ్ నాకు get ready కూడా. ఏ పండక్కి కూడా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటామో లేదో తెలియదు, కానీ ఈ వినాయక చవితికి మాత్రం ఊరంతా కలిసి ఒకే దగ్గర అందరూ ధూమ్ధామ్ డ్యాన్సులు, భజనలు, అబ్బబ్బబ్బబ్బా వేరే లెవెల్. నాకైతే ఈ పండగ చాలా ఇష్టం. నేను యాక్చువల్గా వినాయకుడిని ఇంట్లో ఎప్పుడు పెట్టుకోలేదు, మమ్మీ వాళ్ళు పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు మీకు నార్మల్గా decoration అండ్ వినాయకుడిని ఎట్లా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇది నా వీడియోకి యూస్ చేసుకునే స్టాండ్. సో ఈ స్టాండ్కి నేను కర్టన్స్ వేసేసిన, మధ్యలో ఎల్లో. నేను యాక్చువల్గా అయితే ఒక వెనకాల బ్యాక్ డ్రాప్ బనానా లీవ్స్ది చేసిన, కానీ అది ఎక్కడ ఉందో ఏమో కనిపించట్లేదు. ఆల్రెడీ ఇంటికి వచ్చింది, కానీ మీషోలో ఆర్డర్ పెట్టినా, కానీ అది ఎక్కడుందో తెలియట్లేదు. అందుకే ఎల్లో కలర్ అయితే బాగుంటుంది కదా అని ఎల్లో కలర్ పెట్టి, అండ్ ఈ గార్లాండ్స్ ఉన్నాయి కదా మాల, సో ఈ పువ్వులు కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నా. చాలా తక్కువలో దొరకాలి అని అంటే మీషోనే. ఇంత పెద్ద పెద్ద టేబుల్స్ ఎత్తడం మన వల్ల కాదు కాబట్టి మా వారి హెల్ప్ అడిగిన. ఒక చున్నీ, మెరూన్ కలర్ చున్నీ ఆ టేబుల్ పైన వేసేస్తే కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది కదా అని. అండ్ ఈ మండపం నేను అక్షిత ట్రెండ్స్లో తీసుకున్నా. సో పైన పాలవెల్లి కూడా వచ్చింది. మనం మంచిగా ఈజీగా ఫ్రూట్స్తో కానీ ఫ్లవర్స్తో కానీ ఇట్లా డెకరేట్ చేసుకోవచ్చు. అండ్ ఈ లోటస్ ఫ్లవర్స్ కూడా నేను మీషోలోనే తీసుకున్నా, మీ అందరికీ తెలుసు, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన. అండ్ ఈ లోటస్ కూడా నేను మీషోలోనే తీసుకున్నా. అంటే బేసిక్గా మీరు అనుకోవచ్చు, ఏంటి ఈమె మీషో ప్రమోట్ చేస్తుందా ఏంటి అని చెప్పి. కాదు కాదు, మీకు యూజ్ అవుతుంది కాబట్టి నేను అంటే తక్కువలో దొరుకుతుంది మీషోలో అని చెప్తున్నా అంతే, ఇది ప్రమోషన్ కాదు. సో ఈ ఖుల్లా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ కూడా నేను మీషోలోనే తీసుకున్నా. మనం ఏంటంటే ఎప్పుడైనా పండగ వస్తుంది అన్నప్పుడు ఒక టెన్ ట్వంటీ డేస్ ముందే ప్రిపేర్ అవ్వడం బెస్ట్. అంటే మనం ఇట్లా ఆన్లైన్లో మనం నమ్మలేం, వన్ డే టూ డేలో అయితే రాదు. సో టెన్ డేస్ అయినా పడుతుంది కాబట్టి మనం టెన్ డేస్ ముందే ఆర్డర్ పెట్టుకొని మనము ఇవన్నీ ప్లాన్ చేసుకుంటే హ్యాపీగా గ్రాండ్గా దేవుడికి welcome చెప్పవచ్చు. ఏ దేనికైనా సరే మనం ఒక సక్సెస్ఫుల్ అవుతుంది. మనం ఏదైతే అనుకుంటామో అది సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందే ప్రీ ప్లాన్ చేసుకొని ఇవన్నీ ఆర్డర్ పెట్టుకుంటే, ఏదైనా సరే ఆర్డర్ అనే కాదు ఏ పనైనా సరే కొంచెం ప్లాన్తో చేస్తే సక్సెస్ అవుతుంది. సరే, decoration అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ధోతి స్టైల్ శారీ ఎప్పటి నుంచో కట్టుకుందాం కట్టుకుందాం అనేసి అనుకుంటున్నా, ఇప్పటికి కుదిరింది. సో వినాయకుడికి ఇట్లా ఎందుకో ఇట్లా welcome చెప్పాలి అని చెప్పి అనుకున్నా. మీకు ఈ ధోతి డ్రేప్ కావాలి అనుకుంటే ఇంకో వీడియోలో చూపిస్తా, కానీ కట్టుకోవడం చాలా ఈజీ. జుట్టు వేసుకునేటప్పుడు నాకు ఒక పెద్ద టాస్క్, ఎంత మెడ నొప్పులు వస్తాయంటే ఒక సైడ్ ఏమో కరెక్ట్ వస్తుంది, ఇంకో సైడ్ ఏమో కరెక్ట్ రాదు. కానీ ఇప్పుడు మాత్రం ఏదో ట్విస్టెడ్ వేసుకుంటున్నా. అప్పుడప్పుడు మనం ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లాంటి హెయిర్ స్టైల్స్ ట్రై చేయాలి, ఎందుకంటే ఇట్లాంటివి ఏమైనా ఈవెంట్స్, ఫంక్షన్స్ పండుగలు వచ్చినప్పుడు తొందరగా వేసుకోవడానికి వీలవుతుంది కాబట్టి అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు హెయిర్ స్టైల్స్ కానీ, శారీ డ్రేప్స్ కానీ, మేకప్స్ కానీ ట్రై చేస్తూ ఉండాలి. మీరు అనుకోవచ్చు ఉన్న పని జాలక ఇదొకటా మాకు అని. సరే మీ ఇష్టం కానివ్వండి ఏదో ఒకటి. నాదేమో పొడుగు జడ, కొంచెం లావు ఉంటుంది. అయితే నేను కొప్పేయడం నాకు రాదు, ఆ బన్ పెడితే ఇంకా లావు అయిపోతుంది అని చెప్పి హెయిర్ అంతా అల్లేసి దాని తర్వాత కొంచెం ఫోల్డ్ చేసి రబ్బర్ బ్యాండ్ పెట్టి ముడేసేసిన. ముడేసిన తర్వాత ఈ ఒకటి దీన్ని ఏమంటారు నాకు తెలియదు కానీ ఈ రబ్బర్ బ్యాండ్ లాంటిది మాత్రం హెయిర్కి వేసేసిన, సూపర్గా సెట్ అయిపోయింది. మీకు ఎట్లా అనిపించింది నా హెయిర్ స్టైల్ అనేది కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా జ్యువెలరీ, మేకప్ అయితే యాజ్ యూజువల్ మీ అందరూ ప్రతిసారి చూస్తూనే ఉంటారు కాబట్టి మేకప్ ఏం చూపించలేదు. అయితే నేను షార్ట్ వీడియోలో ఒక ముక్కు పుడక చూపించిన కదా, సో అది చాలామంది ఏమన్నారంటే నీకు సెట్ కాలే బాగాలేదు అని చెప్పారు. నిజానికి నాకు అది వేసుకోగానే చాలా పెద్దగా అనిపించింది. నా దగ్గర ఒక చిన్నది ఉండే అది పెట్టుకున్నా. And this is the final look. నచ్చిందా? మీరు అనుకోవచ్చు బాబోయ్ ప్రతి ఫెస్టివల్కి ఏంది ఇది ఇంతలా రెడీ అవ్వడం అవసరమా అని అనుకుంటున్నారా? ఎప్పుడైనా మనకు నచ్చినట్టు ఉండాలి. ఇట్లా నాకు నచ్చింది, ఇవాళ ఇట్లా రెడీ అవ్వాలి అనుకున్నా రెడీ అయిపోయినా అంతే.
దాని తర్వాత ఇప్పుడు వినాయకుడిని రెడీ చేద్దామని అనుకుంటున్నా ఇంట్లోనే. అయితే ఒక క్లే ఆర్డర్ చేసిన, నేనేమో తిరుపతి వెళ్ళి వచ్చేసరికి అది క్యాన్సిల్ అయిపోయింది. లేకపోతే ఆ క్లేతోనే మంచిగా రెడీ చేద్దామని చెప్పి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా. కాకపోతే సర్లే ఇంకా గోధుమ పిండి బియ్యం పిండి కలిపి చేస్తే తర్వాత వాటర్లో వేస్తే ఫిషెస్ కూడా ఆ గోధుమ పిండి తింటాయి కదా అని చెప్పి అదొకటి ఆలోచించి పిండితో తయారు చేద్దామని అనుకుంటున్నా.
ఇది నాకు ఫస్ట్ టైం ఫస్ట్ టైం నేను వినాయకుడిని ప్రిపేర్ చేస్తున్నా. ఎట్లొస్తుందో ఏమో అని కొంచెం భయం భయంగానే ఉండే. అంటే ఫస్ట్ టైం అంటే ఆల్రెడీ ఒక చిన్న చిన్న వినాయకుళ్ళు పిండితో మనం నార్మల్గా క్యాజువల్ డేస్లో చేసుకుంటూనే ఉంటాం. కానీ వినాయక చవితి రోజు వినాయకుడిని ప్రిపేర్ చేయాలి, రెడీ చేయాలి అని అంటే ఏదో కొంచెం గుండెల భయం అనిపించింది. బియ్యం పిండి, గోధుమ పిండి అండ్ పసుపు ఈ మూడు చాలు. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి సాఫ్ట్గా తడుపుకోవాలి.
మనం ఇప్పుడు వినాయకుడు తయారు చేస్తున్నాం, పిండి వినాయకుడు, ఎక్కువ ఫ్రెండ్లీ గణేష. సో మీరు అనుకోవచ్చు పెద్ద వినాయకుడు అయితే టెన్ ఫీట్ కొన్నారు, ఇప్పుడు ఇంట్లోకి చిన్న వినాయకుడు ఇట్లా ప్రిపేర్ చేస్తున్నారని. అంత పెద్ద వినాయకుడు పిండితోనో లేకపోతే మట్టితోని దొరికితే అదే తీసుకుంటుండే, అంటే బంక మట్టితోని. కానీ ప్రిపేర్ చేస్తున్న వాళ్ళే పిఓపితో చేస్తున్నారు కాబట్టి మనం ఏం చేయలేం. అటు గట్టిగా కాకుండా అటు మెత్తగా కాకుండా ఇట్లా మీడియం సైజులో పిండి తడుపుకుంటే మనకి మంచి షేప్ వస్తుంది వినాయకుడు.
ఈ క్లాత్ ఈ క్లాత్ మీద ఇది రెడ్ కలర్ క్లాత్ దేవుడి కోసం అని నేను తెప్పించిన.
ఏ కిందనే పెట్టినా.
సో దీని మీద మనం వినాయకుడిని పెట్టేద్దాం. ఇది ఎల్లో కలర్ ఉంది కదా, ఇప్పుడు మనం రెడ్ కలర్ చేసుకుందాం.
కొంచెం ఐడియా వచ్చింది, కొంచెం బుర్ర వాడిన, అందుకే బియ్యం పిండి, గోధుమ పిండి అండ్ దాంతోపాటు కుంకుమ కూడా యాడ్ చేసిన. ఇది కూడా సేమ్ అట్లే సాఫ్ట్గా తడుపుకోవాలి.
ఇది రెడ్ కలర్, ఇది ఎల్లో కలర్, మీకు తెలుస్తుందిలే కానీ ఇట్లా ప్రిపేర్ చేసుకొని టూ కలర్స్లో వినాయకుడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనేమనుకుంటున్నా అంటే ఇది పీటలాగా పెట్టేసి ఇది కూడా పైన ఇంకొక పీట ఇట్లా గిన్నె ఉల్టా చేసి దీని మీద ఈ చపాతీ లాగా ఈ పిండి రెడ్ కలర్ పిండి చపాతీ లాగా ప్రిపేర్ చేసి దీని మీద పెట్టేద్దామని.
అరే మీకు ఒక విషయం చెప్పాలి, వినాయక చవితి రోజు చందమామని అస్సలు చూడొద్దు, చూస్తే అపనిందలు పడుతుంది, అది కూడా సంవత్సరం అంతా. ఒకవేళ చూసినా కానీ దేవుడి దగ్గరికి వెళ్ళి తప్పయింది అని చెప్పి అక్షింతలు తల మీద వేసుకొని పదకొండు గుంజీలు తీయండి, ఆ తప్పుని దేవుడు క్షమించేస్తాడు.
వినాయకుడు ఇట్లా అటు ఇటు సైడ్కి అయిపోతాడు కాబట్టి నేనేమనుకున్నా అంటే ఇట్లా స్టిక్ కుచ్చేసి పెడితే కరెక్ట్గా ఉంటాడని నా ఒపీనియన్. సెంటర్లో ఇట్లా కుచ్చేస్తే ఈ హైట్కి మనం వినాయకుడు ప్రిపేర్ చేసుకోవచ్చు.
అసలు చందమామని చూస్తే ఎందుకంత అపనిందలు మీకు తెలుసా? మీకు తెలుసా అని నేను క్వశ్చన్ అడిగితే నాకు తెలియదని కాదు, మీకు తెలుసా అని అడుగుతున్నా అంతే.
చాలా కష్టపడి మళ్ళీ ఇట్లా ప్రిపేర్ చేసిన క్యూట్ వినాయకుడు రెడీ అయిపోయి కిరీటం ఇప్పుడు ప్రిపేర్ చేయాలి. అది ఇప్పుడు నేను పగడీ చేస్తున్నా, అదే తలపాగా.
నిజంగా ఇంత క్యూట్గా ఇంత మంచిగా రెడీ చేస్తాను అస్సలు అనుకోలే. నా వినాయకుడు నాకు చాలా నచ్చేసిండు. మరి మీకు నచ్చిండా?
ఫస్ట్ మనం బొట్టు పెట్టేద్దాం. ఇప్పుడు బొట్టు పెట్టేద్దాం. నా చిరుతల్లి అయితే గ్రేట్ ఐడియా ఇచ్చింది దంతం కోసం. అది ఆమె తెచ్చేలోపు మనం మూషికం ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ ఒక పెద్ద మూషికం చేద్దాం. మూషికం అంటే ఎలుక. నా చిరుతల్లి మూషికం అని చెప్పడం స్టార్ట్ చేసింది. జై బోలో గణేష్ మహారాజ్కి. ఫైనల్లీ వినాయకుడికి అయితే రెడీ చేసేసిన. ఎట్లుంది అనేది మీరే చెప్పాలి. చాలా కష్టపడి లడ్డూలు, మూషికం అండ్ వినాయకుడు ఇట్లా అయితే ప్రిపేర్ చేసిన.
ఆ వినాయకుడు ఎట్లుండు?
మీకు ఒకటి చెప్పాలి, decoration అయితే అయిపోయింది, నేను కూడా రెడీ అయిపోయినా అండ్ వినాయకుడిని కూడా తయారు చేసేసినాం. కాకపోతే ఇది వినాయక చవితి రోజు కాదు, వినాయక చవితి ముందు రోజు నేను ఇట్లా చేసిన. ఎందుకు అనంటే మీకు యూజ్ అవుతుంది, మీరు కూడా డెకరేట్ ఇట్లా చేసుకుంటారు, వినాయకుడిని ఇట్లా తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకుంటారు అనే ఉద్దేశంతోనే నేను ఇట్లా చేసి ఈ వీడియో మీ ముందు పెట్టిన. అయితే ఇన్ని ఫ్లవర్స్లో నేను ఫ్లవర్ పెట్టడమే మర్చిపోయినా. ఫ్లవర్స్ ఉన్నాయి ఆల్రెడీ, కానీ చామంతి ఫ్లవర్, రోజ్ ఫ్లవర్స్ అన్నీ పెడదామని పక్కన ఉన్నాయి. కానీ ఇన్ని ఫ్లవర్స్ చూసేసరికి దేవుడికి ఫ్లవర్స్ పెట్టినానే అనుకున్నా నేను. అండ్ దీపం వెలిగించేసిన అండ్ మోదకాలు పెట్టేసిన. మోదకాలంటే దేవుడికి చాలా ఇష్టం. యాక్చువల్గా అయితే మేము ఇంట్లో సెలబ్రేట్ చేసుకోము. నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగే మా ఊరికి వెళ్ళిపోయి అక్కడ మొత్తం గల్లీకా గణేష్ ధూమ్ధామ్ సెలబ్రేషన్స్ ఉంటాయి. సో అందుకే నేను ముందు రోజు ఇట్లా చే ఎందుకో చేయాలనిపించింది దేవుడికి. సో మళ్ళీ నేను నెక్స్ట్ డేకి వినాయక చవితి రోజు బాగా బిజీ ఉంటా కాబట్టి ఆ రోజు కుదరదు అని చెప్పి ముందు రోజు ఇట్లా ప్రిపేర్ చేసి, అంటే దేవుడిని ఇట్లా రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఎందుకో నాకు చేయాలనిపించింది అండ్ మీకు కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా నేను. ఈ లోటస్ దీపాలు అండ్ పెద్ద పెద్ద ఈ లోటస్ దీపాలు కూడా నేను మీషోలోనే తీసుకున్నా. వినాయకుడు పక్కన బనానా ట్రీస్ మాత్రం అక్షిత ట్రెండ్స్లో తీసుకున్నా. ఇది జర్మన్ సిల్వర్ది నైన్ ఇంచెస్ ఉంటాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. యూస్ఫుల్ అయితే లైక్ చేయడం మర్చిపోకండి. వినాయకుడిని welcome చెప్పడానికి ఊరికైతే వచ్చేసినాం. మాకంటే ముందే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు మస్తు ఎంజాయ్ చేస్తున్నారు, మస్తు welcome చెప్తున్నారు వినాయకుడికి. ఇక్కడ మా అమ్మమ్మ వాటర్ పోసి దేవుడికి welcome చెప్తుంది. వినాయకుడికనే కాదు, ఏదైనా అంటే దేవుడు రిలేటెడ్ ఏమైనా ఉంటే ఇట్లే వాటర్ పోసి భూదేవికి, లేకపోతే వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళ కాలు మొక్కి ఇట్లా వాటర్ అయితే కంపల్సరీ పోస్తాం. మనుషులమే మస్తు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎవరికైనా welcome చెప్పాలి అని అంటే ధూమ్ధామ్ సెలబ్రేషన్స్ ఉంటాయి. మరి అట్లాంటిది కైలాసం దాటుకొని వినాయకుడు భూలోకానికి వచ్చినప్పుడు ఎంత welcome చెప్పాలి? ఆ welcome ఎట్లుండాలి? వేరే లెవెల్ ఉండాలి. అందుకే ఇట్లా welcome చెప్పినాం మేము. అయితే మా టీంకి లీడర్ మాత్రం మా పండు, అందుకే వాడితోనే ఇట్లా కొబ్బరికాయ కొట్టించిన. పిల్లలు అయితే మస్తు డ్యాన్స్ చేస్తున్నారు, మంచిగా welcome చెప్పారు. నిజంగా ఇంత సక్సెస్ఫుల్ అవుతుంది అని అస్సలు అనుకోలేదు. అంటే డీజే పెట్టించినాం, అఫ్కోర్స్ అందరు వస్తారు డీజే అంటే. అరే మేమే అనుకుంటే ఈసారి మా తాత మా అమ్మమ్మ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అంటే ఏమైనా తిడతారేమో, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి అంటారేమో అని అనుకున్నాం. కానీ మా తాత అయితే మస్తు ఖుషి అయిండు. చాలు ఇంకా ఇట్లా ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా ఉండాలి కదా. అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు అమ్మమ్మ welcome చెప్పింది, మరి మా అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు నేను welcome చెప్పాలి కదా. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అంటే అది నా ఇల్లే కాబట్టి నేను welcome చెప్తున్నా ఇక్కడ వినాయకుడికి.
అందరి గుండె లప్టప్ లప్టప్ అని కొట్టుకుంటుంది. ఎందుకో తెలుసా? వినాయకుడేమో టెన్ ఫీట్ ఎడల్పు, అంటే వైడ్గా లెంత్ అంటే పొడవులో అండ్ ఎడల్పులో టెన్ ఫీట్. కానీ ఇంకా ఎట్లా లేపుతారు ఏంటి అనేది చాలా భయపడిపోయారు. ఫైనల్గా వినాయకుడిని అయితే దింపేశారు. నేను అదే మొక్కుకున్నా, వినాయకుడు సేఫ్గా ల్యాండ్ అవ్వాలి అని చెప్పి. కానీ అంత అనుకున్నంత బరువు అయితే లేదు. పిల్లలే అంటున్నారు అండ్ అంత బరువు ఏం అనిపించలే, చాలా ఈజీగా పెట్టేసినాం వినాయకుడికి అని చెప్పి. ఎంతైనా దేవుడి దయ అంతే. మనందరికీ తెలిసిందే, మనం ఏదైనా పని స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ వినాయకుడిని మొక్కాలి. మనం అనుకున్న పని సక్సెస్ అవుతుంది.